ప్రస్తుతం బాలయ్య అఖండ టూ సినిమా చేస్తున్నారు. ఈ సినిమా తర్వాత గోపీచంద్ మలినేనితో సినిమా చేసే అవకాశాలైతే ఉన్నాయి. ఇక ఇప్పటి వరకు బాలయ్య బాబు మరొక సినిమాకైతే కమిట్ అవ్వలేదు. కాబట్టి ఈ సినిమాతో తనకు సక్సెస్ ఇచ్చిన దర్శకుడు మరొకసారి రిపీట్ చేయాలని చూస్తున్నట్లు తెలుస్తోంది.
గోపీచంద్ మలినేని బాలకృష్ణతో కలిసి వీరసింహారెడ్డి అనే బ్లాక్ బాస్టర్ సినిమా చేశారు. ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద భారీ విజయాన్ని సాధించి మరియు బాలకృష్ణ క్రేజ్ను మరో స్థాయికి తీసుకువెళ్ళింది. నందమూరి బాలకృష్ణ ఇప్పుడు ఏం చేసినా సక్సెస్తో పాటు సెన్సేషన్ అవుతుంది. ఓవైపు హీరోగా వరుస సక్సెస్లు అందుకుంటున్న బాలకృష్ణ మరోవైపు రాజకీయ నాయకుడిగా కూడా అంతే సక్సెస్ అవుతున్నారు. ఇంకోవైపు టాక్ షోకు హోస్ట్గా వ్యవహరించి ఆ బాధ్యతను కూడా సక్సెస్ఫుల్గా నిర్వర్తించి ఫ్యాన్స్కు ఫుల్ ట్రీట్ ఇస్తున్నారు బాలయ్య. ఈ ఏడాది ఇప్పటికే డాకు మహారాజ్ సినిమాతో మంచి సక్సెస్ అందుకున్న బాలకృష్ణ ఇప్పుడు బోయపాటి శ్రీనుతో కలిసి అఖండ టూ సినిమా చేస్తున్న విషయం తెలిసిందే. అఖండ టూకు సంబంధించి షూటింగ్ శరవేగంగా జరుగుతుంది. బ్లాక్ బాస్టర్ అఖండకు సీక్వెల్గా తెరకెక్కుతున్న ఈ సినిమాలో బాలయ్య రెండు గెటప్స్లో కనిపించనున్న విషయం తెలిసిందే. ప్రస్తుతం అఖండ టూతో బిజీగా ఉన్న బాలయ్య మరో సినిమాకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు తెలుస్తోంది. మాస్ సినిమాలకు పెట్టింది పేరైన బాలయ్య ఇప్పుడు మరోసారి అదే దారిలో వెళ్తున్నట్లు సమాచారం. ఈ నేపథ్యంలోనే తనకు వీరసింహారెడ్డి లాంటి హిట్ సినిమాను ఇచ్చిన డైరెక్టర్ గోపీచంద్ మలినేని దర్శకత్వంలో ఓ సినిమా చేయడానికి బాలయ్య కమిట్ అయినట్లు తెలుస్తోంది. ఇప్పటికే ఇద్దరి మధ్య డిస్కషన్ కూడా జరిగాయని, బాలయ్య బర్త్డే సందర్భంగా జూన్ పదవ తేదీన ఈ సినిమా అనౌన్స్ చేస్తున్నట్లు సమాచారం. క్రాక్, వీరసింహారెడ్డి సినిమాలు సక్సెస్ తర్వాత ఏకంగా బాలీవుడ్కు వెళ్లి అక్కడ హీరో సన్నీ డియోల్తో జాట్ సినిమా తీసి సక్సెస్ అందుకున్న గోపీచంద్ మలినేని ఇప్పుడు మళ్లీ బాలయ్యతో సినిమా తీయడానికి రెడీ అయ్యారు. ఈ సినిమా వృద్ధి సినిమాస్ బ్యానర్ పై వెంకట్ సతీష్ కిలారు భారీ బడ్జెట్తో నిర్మించనున్నట్లు తెలుస్తోంది. ఆల్రెడీ వృద్ధి సినిమాస్ గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ హీరోగా బుచ్చిబాబు సానా దర్శకత్వంలో రూపొందుతున్న పెద్ది అనే సినిమాను నిర్మిస్తుండగా ఇప్పుడు రెండో సినిమాగా బాలయ్య గోపీచంద్ మలినేని సినిమాలను నిర్మించనున్నది. వీరసింహారెడ్డి తర్వాత బాలయ్య గోపీచంద్ కలయికలో వస్తున్న సినిమా కావడంతో ఈ సినిమాపై భారీ అంచనాలు ఏర్పడే అవకాశం ఉంది.